చైతన్య వద్ద నుండి రావాల్సిన 200 కోట్ల అల్యూమినియాన్ని వద్దనుకునే అంత ధైర్యాన్ని Samantha వెనుక ఉండి నడిపిస్తున్న వ్యక్తిని మొత్తానికి అభిమానులకి పరిచయం చేస్తూ అందరికీ స్టన్నిస్తూ వచ్చేసిన Samantha. పెళ్ళయ్యాక ఇక శామ్ సైతం ఫ్లాప్ యాక్టర్స్లో ఒకరుగా మారిపోతుంది అనుకుంటే శామ్ మాత్రం గోల్డెన్ యాక్టర్గా, ఐకాన్ స్టార్గా, ఇలా ఉత్తమ నటిగా ఎన్నో అవార్డ్స్ని దక్కించుకుంటూ ఇప్పటికీ కూడా టాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీలో తన సత్తాని చాటి చెప్పుకుంటూ వస్తూ ఉంది. అయితే ఏ హీరోయిన్కి కూడా సాధ్యమవ్వని సాంగ్స్తో అయితే అది దద్దరిల్లేస్తూ కనిపించింది. ఊ అంటావా ఊహు అంటావా అనే సాంగ్తో మన మాస్ ఎంట్రీ ఇస్తూ వచ్చేసిన Samantha ఇంకా అటువంటి సైడ్ పాటలకి తన కెరియర్ అంకితమవుతుంది అనుకుంటే అవన్నిటిని పక్కన పెట్టి ఇప్పుడు ఏకంగా టాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ స్టాటమ్ని దక్కించుకునే పనిలో పడిపోయింది. ఇప్పటికే తన ప్రొడక్షన్ మెంబర్లో ఒకరుగా కూడా, ప్రొడ్యూసర్గా కూడా దర్శకత్వం వహించడానికి సిద్ధమవుతూ ముందడుగు వేస్తూ ఉంది. అసలు Samantha ఇంత పవర్ దక్కించుకోవడానికి, తనలో ఇంత ధైర్యం ఉండడానికి ఎవరు ఆ వ్యక్తి కారణం అంటూ అభిమానులు అనుకుంటూ ఉంటే శామ్ ఇప్పటికే ఒక వ్యక్తితో ప్రేమాయణం నడుపుతున్న వ్యవహారం తెలిసిందే. అయితే Samantha ఇంత బలంగా దృఢంగా మారడానికి ఆ వ్యక్తి కారణం. అయితే తన బలాన్ని బలహీనతని అన్ని తెలుసుకున్న ఆ వ్యక్తి తనకి ఎంతగానో ధైర్యాన్ని నేర్పిస్తూ ముందుకు అడిగిస్తున్నాడంట. అయితే Samantha ఇప్పటికే నాగచైతన్యాన్ని 200 కోట్ల డబ్బుని వద్దనుకున్న విషయం తెలిసిందే. అయితే Samantha అలా వద్దనుకోవడానికి చైతన్య మీద ఉన్న ప్రేమే కారణం. ఇక చైతన్యకి పెద్దగా హిట్స్ అంతగా ఆ మధ్యకాలంలో లేవని చెప్పాలి. సమంతతో నటించిన కాస్త కోస్త సినిమాలతో మంచి హిట్ని దక్కించుకున్నాడు నాగచైతన్య. ఇక నాగచైతన్య దగ్గర నుండి ఆ 200 కోట్లని తీసుకుంటే అది చైతన్య డబ్బు కాదనే చెప్పాలి. అది అక్కినేని ఆస్తుల్లో ఒక వంతు అవుతుంది. అటువంటి డబ్బు సమంతకి వద్దనుకుంటూ, అలానే చైతన్య లేనప్పుడు చైతన్య డబ్బుని నేనేం చేసుకోవాలి అంటూ ఇప్పటికే Samantha బ్రాడ్కాస్ట్లో చెప్పిన మాటలు అందరినీ ఎంతగానో ఆకర్షిస్తూ వస్తున్నాయి. ఇటువంటి మంచి మనసే కాదు, సమంతకి మంచి జీవితం కూడా త్వరలోనే దక్కుతుంది అంటూ తన ఫ్యాన్స్ అయితే బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు.